టాలీవుడ్ లో విషాదం నెలకొంది. ఎన్నో ఆశలతో సినీ ఇండస్ట్రీలో ఎదగాలని వచ్చిన ఓ లేడీ ప్రొడ్యూసర్ శవమై కనిపించింది. హైదరాబాద్ మాదాపూర్లోని తన ఫ్లాట్లోనే ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. టాలీవుడ్ లో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా పనిచేస్తున్న స్వప్న వర్మ ఉరివేసుకుని చనిపోయింది. దాదాపు మూడేళ్ల క్రితం స్వప్న హైదరాబాద్ కు వచ్చింది. వాళ్ళ స్వస్థలం రాజమండ్రి. సినీ ఇండస్ట్రీ మీద ఇష్టంతో మంచి స్థాయికి ఎదగాలని ఎన్నో కలలు కంది. వచ్చిన కొత్తలో స్వప్నకు అవకాశాలు బాగానే వచ్చాయి. దీంతో మాదాపూర్లోని కావూరి హిల్స్ లో ఓ అపార్ట్మెంట్ అద్దెకు తీసుకుని ఉంటోంది. కానీ దాదాపు ఆరు నెలల నుంచి స్వప్నకు ఎలాంటి అవకాశాలు రాలేదు. చేతిలో ప్రాజెక్ట్స్ లేకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయి. చేసిన అప్పులు చుట్టుముట్టాయి. దీంతో పరిస్థితిని ఎదుర్కోలేక చనిపోవాలని నిర్ణయించుకుంది. తన ఇంట్లోనే ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. నిజానికి ఈ ఘటన జరిగి మూడు రోజుల పైనే అయింది. కానీ ఫ్లాట్లో స్వప్న ఒక్కతే ఉంటుండడంతో ఆమె కదలికలను ఎవరూ పెద్దగా పట్టించుకునేవాళ్లు కాదు. కానీ స్వప్న ఫ్లాట్ నుంచి భరించలేని దుర్వాసన రావడంతో ఇరుగు పొరుగు వాళ్లకు అనుమానం వచ్చింది. వెంటనే మాదాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వాళ్ళు స్పాట్కు చేరుకున్నారు. ఫ్లాట్ డోర్ పగలగొట్టి చూడడంతో స్వప్న శరీరం దాదాపు కుళ్లిపోయిన పరిస్థితిలో ఫ్యాన్కు వేలాడుతూ కనిపించింది. దీంతో పోలీసులు బాడీని రికవర్ చేసుకుని పోస్టుమార్టంకు తరలించారు. చుట్టుపక్కల వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదుతో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. స్వప్న ఆత్మహత్యకు ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అనే కోణంలో దర్యాప్తు కొనసాగిస్తున్నారు.